దేశం ఇప్పటికే అనేక సమస్యలతో సతమతమవుతున్న వేళ ఇప్పుడు ఉగ్రదాడులు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఒకవైపు ఏమొచ్చేసి సుంకాలు పెరిగిపోతూ దేశంలో ఉన్నటువంటి అనిశ్చిత పరిస్థితుల్లో ఇప్పుడు మన దేశానికి ఎంతో వన్నె తెచ్చినటువంటి డిఆర్డిఓ, దేశ పరిశోధక రక్షణ సంస్థ, ఈ సంస్థ ఇప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగులతో సతమతమవుతుంది, ప్రమాదంలో కూడా పడిపోయింది. ఇప్పటికే ఇంతకుముందు పంజాబ్కి చెందినటువంటి దేవేంద్ర అనేవాడు అక్కడ గూఢాచర్యానికి సంబంధించి చాలా వరకు సున్నితమైనటువంటి విషయాలన్నీ పాక్ ఐఎస్ఐకి అయితే చేరవేశాడు. వాడిని పట్టుకుని జైల్లో పెడితే ఇప్పుడు మళ్ళీ రాజస్థాన్లో ఇంకొకడు మహేంద్ర ప్రసాద్, వీడేమొచ్చేసి డిఆర్డిఓ గెస్ట్ హౌస్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అక్కడ పరిశోధనకి సంబంధించి ఎంతో మంది మిలిటరీ ఆఫీసర్లు అందరూ వస్తారు. అక్కడ కొత్తగా తయారైనటువంటి అన్నింటినీ కూడా పరీక్షించి వెళ్తారు కదా. ఇలాంటి దగ్గరకు వచ్చి వాటి యొక్క వివరాలు, అలాగే అక్కడికి వచ్చినటువంటి అధికారుల యొక్క వివరాలు అన్నీ కూడా సేకరించి ఐఎస్ఐకి అయితే ఇస్తున్నట్లుగా నిఘా సంస్థలు అయితే తెలిపాయి. ఆ తర్వాత పోలీసులు, డిఆర్డిఓ అధికారులు వీడి మీద నిఘా పెడితే వీడు దొరికిపోయాడు అనమాట రెడ్ హ్యాండెడ్గా. దాంతో ఇప్పుడు వాడి ఫోను, సోషల్ మీడియా అకౌంట్లన్నీ చెక్ చేస్తే వాడు పాక్ ఐఎస్ఐకి సమాచారం ఇస్తున్నాడు అనే విషయాలన్నీ కూడా బయటికి తెలిసాయి. దాంతో వాడినైతే ప్రస్తుతానికి అరెస్ట్ చేశారు. ఇంకా వాడు ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు ఏంటి, ఆగస్టు పదిహేనుకి ఇప్పటికే థ్రెట్ ఉన్నటువంటి కారణంగా ఇంకేమైనా ప్రణాళికలు రచించారా, ఇంకేమైనా ప్రయత్నాలు చేశారా, ఇంకేమైనా కుట్ర పన్నారా, వీటన్నింటి గురించి కూడా ఆరాధిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో డిఆర్డిఓ ఈరోజు ఉందంటే ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నారో, అంటే వాళ్ళకి సంబంధించినటువంటి మనుషులు అన్ని వ్యవస్థల్లో కూడా ఉన్నారు. ప్రభుత్వానికి సంబంధించి, ప్రైవేట్ రంగానికి సంబంధించి బయట అన్ని వ్యవస్థల్లో కూడా కూరుకుపోయారు. వీళ్ళందరినీ ప్రక్షాళన చేయాల్సినటువంటి పరిస్థితి మన దేశానికి తక్షణమే ఉంది.